Hi viewers, Suchana Seth Venkat Raman ఈ దంపతులకు సంబంధించి మొత్తానికి ఇదిగో ఒక క్లారిటీ అనేది ఇప్పుడు వచ్చింది. నవంబర్ 20, 2023 ఇది మన సుచనా సేత్ బుర్రలో ఒక రకమైనటువంటి సైకో బీజాల పడతానికి కారణమైంది. అప్పటి వరకు ఆల్రెడీ ఏదో ఒక విధంగా భర్తకి కొడుకుని దూరం చేయాలనేదిలోనే ఉంది. కానీ ఎప్పుడైతే కోర్టు ఆ రకంగా తీర్పు ఇచ్చిందో ఇక అప్పటి నుంచి తట్టుకోలేకపోయింది. అప్పటి నుంచే ఆ బిడ్డలో తన భర్త అని కనిపిస్తూ ఉన్నాడు. గోవాలో ఎక్కడైతే విచారణ జరుగుతూ ఉందో ఆమె కస్టడీకి తీసుకున్నారు, విచారణ చేస్తూ ఉన్నారు. భర్త వెంకటరామన్ కూడా పిలిపించారు. వెంకటరామన్ తన లాయర్తో సహా వెళ్ళాడు. అరౌండ్ ఒక గంట దాదాపు అతను విచారించి అతను అడిగాడు, ఒకసారి నా కల్పించండి రా బాబు అని. సరే, ఫస్ట్ క్వశ్చన్ ఇదే అడిగాడంట, ఎందుకు పిల్లల్ని చంపావని. అగైన్ మరలా ఆ మెంటల్ది నేను చంపల, నాకేం తెలియదు అని చెప్పేసి అన్న. ఇక అక్కడ నువ్వు చంపే నీకేం తెలియదు అంటే ఏంటి, నువ్వు చంపే బ్యాగ్లో పట్టుకెళ్ళావు కదా అదేనంటే అంత నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది చెప్పి మళ్ళీ అక్కడ గోలట. ఇక అప్పుడు వాదులాట జరుగుతూ ఉంటే పక్కకు పెట్టేసి అప్పుడు ఈయన వెంకటరామని పోలీసులు అడిగితే అప్పుడు చెప్పుకొచ్చాడు ఏమని, సార్ మాకు 2010లో వివాహం జరిగింది, ఆమెది పశ్చిమ బెంగాల్, నాది కేరళ, మేము ఉండటం బెంగళూరులో ఉంటాం, లైఫ్ బాగానే వెళ్తుంది సార్, అసలు ఎక్కడ ఇబ్బంది లేదు. 2019లో తాను ఒక బాబుకు జన్మనిచ్చింది. ఆ తర్వాత చీటికి మాటికి ఆ గొడవ ఈ గొడవ ఉంటూ ఉంటే నేను అడ్జస్ట్ అవుతూ ఉన్నా. తాను వచ్చేసి లేదు విడిపోదాం అన్న, నాకు బిడ్డ కావాలి అన్న. సో కోర్టు దాకా వెళ్ళాం. సో ఆ ప్రాసెస్ అన్నది నడిచిద్ది. ఈలోపు మీరు వేరువేరుగా ఉండండి అన్నట్టు వాళ్ళు చెప్పారు. అఫ్కోర్స్ ఆల్రెడీ తను రెడీగా ఉంది వేరుగా ఉండటానికి, వేరుగా ఉంటే మళ్ళీ అప్పుడు మెయింటెనెన్స్కి డబ్బులు అయినా నేను ఇస్తూనే ఉన్నాను. అయితే విడాకుల ప్రాసెస్ స్పీడప్ చేయాలని చెప్పేసి ఆమె 6 నెలల క్రితం గట్టిగా ట్రై చేసింది. అంతకుముందు విడాకుల కేసు వచ్చేసి అంత వేగంగా ముందుకు జరిగింది ఏమీలా, పక్కన పెట్టారు. సరే వేరు వేరుగా ఉంటారన్నారు కదా, ఆ సంథింగ్ లేదా టావేలు. ఆ మూమెంట్లో నాకేమైంది, నా కొడుకు కదా, సో కాల్స్ మాట్లాడించడం ఫస్ట్ నా కోర్టు నుంచి వచ్చింది ఏదైనా ఉందంటే నా కొడుకు విషయంలో నేను అతనితో కాల్స్ మాట్లాడచ్చు. ఆ తర్వాత వీడియో కాల్స్ చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. ఆ తర్వాత కోర్టు ప్రిమిసెస్లో నా బిడ్డను కలుసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. ఇలా నడుస్తున్న మూమెంట్లో ఇక డైవర్స్ ఖచ్చితంగా కావాల్సిందని చెప్పేసి గట్టిగా అంటే ఇక కోర్టు కూడా నెంబర్ ఇచ్చారు, వాదన జరుగుతూ ఉంది. ఇది అంతకు గత 6 నెలల నుంచి నడుస్తూ ఉంది. ఈ మధ్యలో నవంబర్ 20, 2023న కోర్టు ఏం చెప్పింది, ఆ పిల్లోడు ఆయన కొడుకే కదా, మరి అలాంటప్పుడు కొడుకుని కలుసుకోవాలన్న ప్రేమ ఆయనకు ఉండేది కదా. ఈ కోర్టులో కలుసుకుని ఇది అంత కాదు, ప్రతి వారం that means 7 days కాబట్టి వీక్కి అందులో ఒకరోజు ఆదివారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ పిల్లోడు ఆ తండ్రి దగ్గర ఉంటాడు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇది చెప్పింది నవంబర్ 20, 2023. ఇక ఆ రోజు ఆమెలో ఉన్నటువంటి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తాలూకు ఒక రకమైనటువంటి కొత్త మనిషి ఆమెలో ఎంటర్ అయిపోయింది. ఇక అప్పటి నుంచే ఈ బిడ్డని తండ్రిని కలవనీయకూడదని చెప్పి డిసైడ్ అయింది. ఎంతలా అంటే చివరిసారి ఆ బిడ్డని ఇతను కలుసుకున్నది డిసెంబర్ 10, 2023. పిల్లోడిని చంపింది ఎప్పుడు ఆమె? మొన్న జనవరి 7. మరి ఈ మధ్యలో 4 వారాలు ఉంది కదా, 4 వారాలు కూడా కలవనివ్వాల. అప్పటికి లాయర్ త్రూ చెప్పించి కోర్టు త్రూ చెప్పించి అంతా చేస్తే అప్పుడు సరే జనవరి 7వ తారీఖున బెంగళూరులో పలానా చోట గ్రౌండ్ ఓపెన్ ప్లేస్ అక్కడికి నేను వస్తా, బాబు తీసుకుని వస్తా, నువ్వు రా అని చెప్పేసి టైం కూడా చెప్పింది, మార్నింగ్ 10. ఓకే, సో 4 వారాలు పెట్టి పిల్లోడిని కలవాలా తీసుకొస్తుంది. పాపం పిల్లోడి కోసం ఎన్నో గిఫ్ట్లు కొని అతను ఆ గ్రౌండ్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు. 1 అవర్ 2 అవర్స్ అయినా సరే రెస్పాండ్ లా, ఫోనుల్లో మెసేజ్ల్లో. అండ్ ఆమె ఎలా ఇతనికి రెస్పాండ్ అయింది చూడండి, వాట్సాప్ కూడా కాదు, మరలా మెయిల్ పెట్టిందట. అంతకుముందు అతను ఎన్నిసార్లు ట్రై చేసినా రెస్పాండ్ లేదు. అప్పుడు మెయిల్ పెట్టింది, ఏమని, నువ్వు వచ్చి నీ కొడుకుని చూసుకో, పలానా చోటకు రా అని చెప్పేసి జనవరి 7 పలానా టైము పలానా చోట అని చెప్పింది. రాలా, ఈలోపు ఫోన్లు చేసినా కాల్ చేసినా దేనికి రిప్లై లేదు. ఇక అప్పుడు ఏం చేశాడు, ఇక జకర్తాలో తన వర్క్ ఉంది ఇండోనేషియాలో, సో ఇక ఆడకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన మూమెంట్లోనే నెక్స్ట్ నేను ఫోన్ వచ్చింది, ఏమని, అరే నాయన మీ బిడ్డను చంపేసిందిరా ఇది అని. ఇక ఆగమేఘాల మీద వచ్చాడు. బాడీని పోస్ట్ మార్టం చేసి అతనికి అప్పచెప్పారు. నేను మొన్న చెప్పా కదా అతను ఎంత మంచోడో చూడండి. ఆల్రెడీ కొంతమంది అంటున్నారు అతను కూడా ఆమెను ఏ రకంగా వేధించాడు అంటే మీకు తెలియదు కదా అంటున్నాడు. సరే అవి కూడా వస్తే నేను మాట్లాడతా. ఓకే, ఇప్పుడు ఏం చేశాడు మొన్న చెప్పాం కదా, ఆ పిల్లోడు ఆడుకున్నటువంటి ప్లేస్ ఏవైతే ఉంటాయో తన తల్లి Suchana Seth అపార్ట్మెంట్ ఆడికి వెళ్ళాడు. ఆ బాడీతో అక్కడ అటు ఇటు I mean అక్కడ ఉన్న వాళ్ళు రావడానికి అక్కడ కాసేపు ఉంచాడు. అండ్ ఆ ప్రిమిసెస్ మొత్తం కూడా మరలా డెడ్ బాడీతో పాపం తిరిగి ఆ తర్వాత మరలా ఈయన అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి మళ్ళీ అక్కడ ఉండి ఆ తర్వాత అంత్యక్రియలు నిర్వహించాడు. ఇంత చేస్తే ఇప్పుడేమంటుంది, నీ వల్లే ఆ బిడ్డ చనిపోయాడు అంటుంది. మరల ఇక్కడ కూడా దానికి మెంటల్ ఏంటంటే బాబు చాలా తెలివిగా ఉంది అసలు. నాకు నిజంగా మెంటల్ అంటే నాకు నమ్ముద్ది కావట్లే.
మొత్తం నాటకాలు ఆడుతూ ఉంది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఈ brilliant women in artificial intelligence ethics అన్న దానిలో 2021లో టాప్ 100లో one of the person. So అంత తెలివి ఉంది, సొంతంగా CEO ఉంది, ఏ ఒక మెంటల్ ఏంటి? సో నేనైతే నమ్ముద్ది కట్టిన మెంటల్ అంటే వాంటెడ్గానే చేసింది, ఏదో విధంగా మొగుడి మీద వేయాలని చూస్తుంది. ఇప్పుడు కూడా పోలీసుల విచారణలో కూడా పదే పదే ఒకటే మాట, ఆ బిడ్డ చనిపోయాడు నేనేం చేయలేదు అంటుంది. ఎలా చనిపోయాడు ఏంటి? దగ్గు వస్తుంది, దగ్గుమందు ఇచ్చాను అంతే. మరి బాడీ సూట్ కేసులో పెట్టేవేంటి? నాకు భయం వేసింది, ఇంకేం చేయాలంటో తెలియలేదు. నా బిడ్డ చనిపోయాడు, నేను ఎందుకంటే నేను చనిపోదనుకున్నాను, కానీ నా వల్ల కాల. ఇక ఆ తర్వాత ఎలా ఏంటి అనుకున్నాను. సరే ఇక్కడ డెడ్ బాడీని తీసుకొని ఎలా ట్రావెల్ చేస్తాం, బాగోదు కదా, ఎవరు రారు కదని ఇదిగో బ్యాగ్లో పెట్టి అది తీసుకెళ్తామని చెప్పేసి మళ్ళీ ఆ స్టోరీ చెప్తుంది. సో ఇప్పటికీ ఏమైనా సపోర్ట్ చేస్తే కూడా కొంతమంది కింద కామెంట్లు పెడుతున్నారు, ఒకళ్ళు ఇద్దరు పెడుతున్నారులే కానీ. సో వీళ్ళు ఎలాగైతే ఒకళ్ళిద్దరు ఆమెను నమ్ముతున్నారో అలా పోలీసులు ఎవరైనా కానీ ఆమె కానీ సపోర్ట్ చేస్తే కేసు మొత్తం అటు తారుమారు అయిపోయింది. బట్ వెంకటరామన్ తరపున ఎవరైతే లాయర్ ఉన్నారో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఆమెకి సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ వీళ్ళు కలిసి ఉన్నప్పుడు ఏమీ లేవు, మెడిసిన్స్ ఏమీ వాడలా. అండ్ కొత్తగా ఏంటి, సో ఇదంతా కూడా కల్పిత కథ, కావాలని కొడుకుని చంపి ఈ రకం చేస్తుంది. అండ్ ఎప్పుడైతే ఆ బిడ్డ తండ్రి ఇద్దరు కలుసుకుంటూ ఉన్నారో సంతోషంగా ఉన్నారో అది చూసి తట్టుకోలేకపోతా ఉంది. అసూయ, ద్వేషం ఇవన్నీ కలగలిపి ఆ మనిషిని మృగంలాగా మార్చేసాయి, ఒక సైకోలాగా మార్చేసాయి. దాంతో ఆ పిల్లోడిని చంపి, అదేమంటే నా భర్త పెట్టిన టార్చర్ తట్టుకోలేక ఇక నాకు బతకడం ఇష్టం లేక ఇలా చేశానా అని చెప్పిద్దా అంటే అది కూడా చెప్పట్లే. కానీ మరలా ఏమంటుంది, భర్త పెట్టిన టార్చర్ నాకు అలా ఉండేదని అంటుంది. భర్త టార్చర్ పెట్టాడు అని అనుకుందాం, పిల్లోడు ఏం చేశాడు? Simple logic. అదేమంటే ఆ పిల్లోడు వాళ్ళ నాన్నలా కూడా వాడిని చూస్తే నా వల్ల అవ్వట్లేదని చుట్టుపక్కల మళ్ళీ ఈమె చెప్పింది. మన దేశంలో నిజంగా అండి ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ వచ్చేసి ఎందుకో కానీ నాకైతే నచ్చదు, దారుణమైన డిలే. ఆ పోలీసులు కూడా ఫాలో అయ్యేది ఎలా ఉండేదంటే ఎప్పుడో పాతకాలపు విధానాలు ఫాలో అవుతూ ఉంటారు, అప్డేట్ అవ్వరు, ఆ కోర్టులు అలాగే ఉంటాయి. బట్ ఈమె విషయంలో నాకైతే చాలా అంటే చాలా కంప్రమైస్తుంది. ఏ రకంగా క్లియర్గా బాడీని సూట్ కేసులో పెట్టి తీసుకెళ్ళింది, కార్ డ్రైవర్ డిసోజా మొత్తం చెప్పున్నాడు. ఏ రకంగా బ్యాగ్ బరువుగా ఉంది, ఏంది మేడం ఇందులో మందు సీసాలు అంటే అవును అని చెప్పింది. మరి కొన్ని ఇక్కడ పెడదామని అంటే కాదు ముందు పెట్టని చెప్పేసి అంది. కారులో కూర్చున్నప్పుడు చాలా కుదురుగానే నీట్గానే ఉంది, అసలు ఎక్కడ కూడా ఏడుపు బాధ ఏమి లేవురా బాబు అని అంత క్లియర్గా డిసోజా చెప్పాడా? ఏమాత్రం ఆ గోవా కర్ణాటక బోర్డర్లో ట్రాఫిక్ ఇష్యూస్ కనుక లేనట్టయితే ఈ పాటి బెంగళూరు వెళ్ళిపోయేది. వెళ్ళిపోయి ఆ బాడీని ఎక్కడో చోట డికంపోజ్ చేయటమో లేదన్నప్పుడు ఇంకేం చేసేది ఏంటో శాడిస్ట్ మొఖం. సో ఈజీగా బయట కూడా పడిపోయేది. సో ఫైనల్లీ ఇప్పటికైనా సరే ఇటువంటి కేసుల్లో అయినా కానీ కొంచెం మన జ్యుడిషియల్ సిస్టమ్ కొంచెం ఇన్నోవేటివ్గా ఉండి త్వరగా శిక్షలు అమలయ్యేలా చూడండి. వెంకటరామన్ అయితే గుండె లెవసలు ఏడుస్తున్నాడు. సరే నేను టార్చర్ చేశాను నువ్వు అనుకుంటూ ఉన్నావు, టార్చర్ చేసింది నువ్వు నన్ను, అయినా సరే నేను దూరంగానే ఉన్నా కదా, బిడ్డని నువ్వు చంపాలని అనుకోవటం నువ్వు ఎందుకు, అది నాకు ఇస్తే నేనే పెంచుకుంటాను కదా అని చెప్పి అంటుంటే, ఏ నేను చంపలేదు ఆ పిల్లోడు చనిపోయాడని చెప్పి మరలా అదే పాట పాడుతుంది. ఇక పోలీసులు ఉండి ఎవరే బాబు నువ్వు పక్కకు రా అని చెప్పేసి ఆమె పక్కకు పట్టుకెళ్ళిపోయి మరలా ఇంక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాను. ఈలోపు మరలా ఆమెని నిన్న చెప్పే కదా గోవాలో మెంటల్ హాస్పిటల్ తాలూకా అని, ఆడికి వెళ్ళి టెస్టులు కూడా చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇంకా ఏం అంతు పట్టడం లేదట. బట్ మొత్తానికి నవంబర్ 20, 2023 దానిలో భయంకరమైనటువంటి ఒక మృగం మేల్కొనటానికి కారణమైనటువంటి రోజు.